నిన్న వరిగడ్డి చుట్టలు మొత్తం చుట్టించిన. వరిగడ్డి చుట్టలు చుట్టించి కట్టలన్నీ ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని వేసేసి ఆడున్న మడికైతే వాటర్ వేసిన. మడికి పారిందా లేదా చూడాలి, వాటర్ వారిందా లేదా చూసి వాటర్ వారితే ట్రాక్టర్ తోటి కరిగేట వేసేసేయాలి. ట్రాక్టర్ తీసుకొచ్చి ఓ మడి అయితే వారింది, వాటర్ ఉన్నాయి మడిలో బాగా. ట్రాక్టర్ తీసుకొచ్చి కరిగేట వేయాలి. మడి చివరి వరకు వాటర్ ఉన్నాయి. మోటార్ అయితే ఇక్కడ నడుస్తుంది. మడి నిండా వాటర్ నిండినాయి. ట్రాక్టర్ తీసుకొచ్చి కరిగేట వేయాలి ఇక. ఒకటే మోటార్ పెట్టినా ఇంకొక మోటార్ పెట్టలేదు. ఆ మోటార్ కొద్దిగా స్టార్టర్ ప్రాబ్లం ఉన్నట్టుంది. అది ఈరోజు రిపేర్ చేయించి ఆ మోటార్ కూడా నడిపించాలి. రెండు మోటార్లు నడిపిస్తే అన్ని మడులు స్పీడ్గా కరియట్ అయిపోతాయి. ఊర్లోకి వెళ్ళి ట్రాక్టర్ అయితే తీసుకొస్తాయి. ఇప్పుడు మడైతే వాటర్ వారింది. ట్రాక్టర్ అయితే వచ్చింది, కరియట స్టార్ట్ చేస్తుండు.
కరియట వేయడం అయితే పూర్తి అయింది. ట్రాక్టర్ వెళ్ళిపోతుంది. ఈరోజు ఈ మడి చేసిన రేపటి నుంచి ఆ కిందివన్నీ వరుసగా చేయాలి. రోజు ఒకటి రెండు, రోజు ఒకటి రెండు అట్లా వేసేసేయాలి. ఈ మడిలలో వరిగడ్డి చుట్టలు ఉన్నాయి, చుట్టలను తీసేసి ఈ మడి కూడా వాటర్ వేసేయాలి రేపు లేదా ఎల్లుండి అట్లా.